మంచి సాంప్రదాయంలో అడుగుపెట్టినటువంటి సీఏ గారు ముందు అభినందనీయులు. ఎప్పటికప్పుడు మా ప్రెస్కు సంబంధించి, ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ సకాలంలో అందిస్తున్నందుకు మళ్ళీ మేము మరోసారి అభినందనలు తెలియ.
ఇప్పుడు కూడా పబ్లిక్ ఎక్కువ ఆలోచిస్తారు. మనం కష్టపడతాం, కానీ వాళ్ళు వాళ్ళకున్న స్వభావాన్ని బట్టి, పార్టీలు బట్టి వాళ్ళు వేరే విధంగా తీసుకుంటుంటారు. కానీ ఎప్పుడూ లేని విధంగా ఈ యొక్క వాతావరణంలో మీరు పెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే మా డాడీ చెప్పినట్లుగా బదిలీలపై వెళ్ళేటప్పుడు ఎప్పుడు సమావేశాలు తప్ప ఈ రకమైన వాతావరణం ఎప్పుడు లేదు.
అదేవిధంగా మేము కోరుకునేది ఏంటంటే, సమాజంలో ఎక్కడ ఏది జరగకూడదనేది పాత్రికేయ మిత్రికలు ఎప్పుడు కూడా కోరుకుంటూనే ఉంటారు. మరి ఎవడో దరిద్రుడైతే మరి ఇదవుతే మరి చెప్పలేము, కానీ మిత్రులందరం కూడాను మేము కోరుకునేది అంటే సమాజంలో ఏది జరగకూడదు, ప్రజలు క్షేమంగా ఉండాలని కోరుతున్నాం.
అలాగే మా సిబ్బందికి, మా ఐదు పోలీస్ స్టేషన్ ఎస్ఐలకి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే ఎలక్షన్ సక్సెస్ఫుల్గా రాత్రి పగలు తేడా లేకుండా ఎస్ఐలు కానీ సిబ్బందిలో ఉన్న ప్రతి ఒక్క హోంగార్డ్ నుంచి కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, ఏఎస్ఐస్ రాత్రి పగలు కష్టపడ్డారు. గతంలో ప్రతి పోలింగ్ స్టేషన్కి ఎక్కువ మంది స్ట్రెంత్ ఇచ్చిన పరిస్థితి ఉండేది. అంటే ఎలక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో జరిగి ఉండేవి. ఇప్పుడు ఏమైంది, పక్క రాష్ట్రాలు కూడా ఒకే టైంలో ఎలక్షన్ జరగడం వల్ల ఒక పోలింగ్ స్టేషన్కి ఒకే కానిస్టేబుల్ మేనేజ్ చేసిన పరిస్థితి. జనరల్గా ఒక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందంటే ఆ ప్రాబ్లమ్ని పాసిఫై చేయాలంటే ఒక కానిస్టేబుల్ చాలా కష్టపడాల్సిన పరిస్థితి. వాళ్ళు ఇమీడియట్ ఆఫీసర్, రూట్ ఆఫీసర్లతో కానీ, ఆ ఏరియా సర్కిల్ ఇన్స్పెక్టర్తో కానీ, అంటే ఒక మండలానికి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ని ఇచ్చి ఉన్నారు. అలాగే స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ అని ఒక డిఎస్పీ గారిని ఇచ్చి ఉన్నారు. సో అందరి నెంబర్లు పెట్టుకుని వాళ్ళు, అంటే మనకి కేఎస్ఆర్ పురం సంఘటన తీసుకుంటే విత్ ఇన్ ఫోర్ మినిట్స్లో ఆ ఫోన్ వచ్చిన ఫోర్ మినిట్స్లో నేను వెళ్ళాను, నా తర్వాత వెంటనే ఎస్ఐ గారు, తర్వాత డిఎస్పీ గారి టీము, ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో మొత్తం అంతా స్టాఫ్ అక్కడ రష్ అవ్వడం జరిగింది. అంటే ఆ విధమైన కమ్యూనికేషన్ కానిస్టేబుల్స్ లెవెల్లో కానీ హోమ్ గార్డ్స్ లెవెల్లో కానీ చాలా చక్కగా మా సిబ్బంది అందరూ చాలా కష్టపడి రాత్రి పగలు ప్రతిరోజు స్కీమ్ ఎంతమంది వస్తారు, మీరు స్కీమ్ రెడీ చేయండి. సో మళ్ళీ నైట్ కూర్చొని స్టాఫ్ అంతా ఈ ఈ స్కీమ్ ప్రకారం ఇవ్వడం, మళ్ళీ రేపటికి ఇంకొకరు ఎక్స్ట్రా రావచ్చు, పది మంది ఎక్స్ట్రా రావచ్చు, మళ్ళీ స్కీమ్. అలా మా వాళ్ళందరూ కూడా పది పదిహేను స్కీమ్స్ వరకు రెడీ చేసి ఎప్పటికప్పుడు దాన్ని ఇమీడియట్గా మరుసటి రోజు లేదా నైట్ పన్నెండు ఒంటి గంటను మాకు ఇవ్వాలంటే అలాగా తయారు చేసి ఇచ్చిన పరిస్థితి ఉంది. సో సిబ్బంది అందరూ కూడా నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరూ కూడా రాత్రి పగలు కష్టపడి పనిచేసినందుకు. అలాగే మీడియా మిత్రులు కూడా మా మాకు మంచి సమాచారం ఇవ్వడం కానీ, అలాగే ఎప్పటికప్పుడు జరుగుతున్న సంఘటనల విషయాలు మాకు ముందుగానే సమాచారం కొంచెం దానికి క్లూ ఇస్తే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే పరిస్థితి ఉంటే అలాంటి పరిస్థితికి మా స్టాఫ్ని ఎక్కడ రష్ చేయాలి. అలాగే సపోజ్ మనకి బంగారంపేట గ్రామం ఉంది, అక్కడ సంబంధించి కూడా మాకు అనేక ఫోన్లు వచ్చినాయి. సో అలాంటి ఎంత బిజీ ఎలక్షన్లో కూడా అక్కడ నేను టూ అవర్స్ స్పెండ్ చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ నువ్వా నేనా అని చెప్పి అనుకునే పరిస్థితి అలా కనిపించింది అక్కడ వాతావరణం. సో అక్కడ ఉంటే సేఫ్ అని చెప్పేసి అక్కడి నుంచి అంటే ప్రతి నిమిషం ప్రతి ఐదు నిమిషాలకు పది నిమిషాల ఫోన్లు వస్తే మేము అలాగా కష్టపడి తిరగం. అంటే ఆ తిరిగిన దానికి ఫలితం మనకి చిన్న చితక ఇప్పుడు కేఎస్ఆర్ పురం అంటే అది అనుకోని అనుకోకుండా ఊహించిన సంఘటన. అలా కాకుండా రెండు పార్టీలు కొట్టుకునే పరిస్థితి మన సర్కిల్ పరిధిలో ఎక్కడా కూడా ఎటువంటి కేసు నమోదు కాలేదు. సో ఇది మన ఏరియా ప్రజల తలక శాంతికి అలాగే మనందరి కృషికి ఇది నిదర్శనంగా నేను చెప్పి నేను భావిస్తున్నాను. సో ఇలాగే పిలిచిన వెంటనే మీ అలాగే తర్వాత గతంలో నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు సార్ మీడియా మిత్రులు ఒకసారి కూడా అందరం కలిసి మనం ఎప్పుడు కలవలేదని చెప్పి మనలో ఒక సోదరుడు చెప్పాడు, అది కూడా నాకు గుర్తుంది. అలాగే మహేష్ ఎస్ఐ గారు కూడా ఇనిషియేషన్ బాగా చేశారు. అంటే ఈ గజపతినగరంలో ఒక సక్సెస్ఫుల్ పోలీస్ టీం ఉందని చెప్పేసి మేము ప్రూవ్ చేసుకునే విధంగా ఈ అందరి సహకారంతో మాత్రమే సాధ్యమైంది. సో మరొకసారి మీ అందరు కూడా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు అన్ని తెలియజేస్తూ మీరందరూ కూడా డిన్నర్లో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాను.